Hi, good afternoon all. అందరూ లంచ్ చేసేసారా? చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. ట్వంటీ సెవెన్ సెకండ్స్ మోర్, ఎవరు రాలేదు లైవ్కి. Thirty four. Hello, good afternoon Paramesh గారు, thank you first లైవ్కి వచ్చారు. తినేసారా? లంచ్ అయిపోయిందా? Hi Lateesh bro, good afternoon. ఎలా ఉన్నావు? లంచ్ అయిపోయిందా? Thank you. Second like, first like బావగారు లతీష్ బ్రో, సెకండ్ లైక్ నీది. బాగున్నానమ్మా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? Welcome back my live. Live video బాగానే ఉందా పరమేష్ గారు? వీడియో క్లారిటీ అయిపోయిందా? ఏంటి స్పెషల్స్? ఏం తిన్నారు? Very good afternoon. Yash Babu playing కింద పడుకోలేదు ఇంకా. ఫుల్ క్లారిటీయా? Thank you. Hi అండి మధులేటి గారు, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేసేసారా? లతీష్ బ్రో తిన్నావా? ఏంటి specials today? Thank you Devireddy గారు. స్పెషల్స్ ఏంటి? వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ మా. మా అమ్మ మా అమ్మ చూస్తుంది. ఇంకేంటి స్పెషల్స్ లతీష్ బ్రో? దేవిరెడ్డి గారు తిన్నారా? It's okay, it's okay. బాబా కిందనే అన్నాడు, పడుకోలేదు. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నరేందర్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు ఆ message. Thank you so much మా లతీష్. దేవిరెడ్డి గారు లంచ్ కంప్లీటా? ఏంటి స్పెషల్స్ టుడే? వెన్స్డే కదా. చికెనా? Wow, super. ఇంకెవరు రాలేదు, బిజీగా ఉన్నారంటారా అందరూ?
బాగున్నారమ్మా లతీష్? అందరూ బాగున్నారు. మీ వాళ్ళందరూ బాగున్నారా? అర్జున్ గౌడ్ హాయ్ అండి. లైవ్ వైజాగ్ నుంచి చేస్తున్నామండి. సో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? లంచ్ అయిపోయిందా? ఏం చేస్తూ ఉంటారు? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? లైక్స్ అయితే ఇవ్వండి వీడియోస్ అన్నిటికీ. రోసబెల్లి గారు హాయ్ అమ్మా. Hi, good afternoon. Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. Ramesh గారు హలో సిస్ అంటున్నారు. హాయ్ మా, good afternoon. Please like and subscribe my channel. Narender గారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సింబల్స్ మాత్రం పెట్టొద్దు, నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్ అని అందరినీ పలకరిస్తున్నాడు నా లతీష్ బ్రో. సో అందరూ హాయ్ చెప్పండి దానికి. లతీష్ బ్రో ఓకే అంటున్నారు నరేందర్ గారు. Thank you అండి అర్థం చేసుకున్నందుకు. వీడియోస్ చూసి కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి. అలానే మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా, సో సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి. తోటకూర పప్పు అప్పడం ఉప్పు మిరపకాయలు సూపర్ అంటున్నారు. వావ్, అవునా? ఓకే ఓకే. దేవిరెడ్డి గారు హాయ్ చెప్తున్నాడు లతీష్ బ్రో మీకు. ఎవరైనా లైక్స్ ఇవ్వకపోతే లైక్స్ ఇవ్వండి ప్లీజ్.